ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
కోడిగుడ్లు కూర.
కోడిగుడ్లు కూర చేస్తున్నావా? ఇవన్నీ అందుకేనా? అన్నము కోడిగుడ్లు కూర అదే అని కుక్కర్లో
గుడ్డు ఉడకబెట్టిన, గుడ్డు ఉడకబెట్టిన
గుడ్లు ఉడకబెట్టినవా?
రెండు విసిల్లకే దొరకండి. ఏయ్
భోజనం చేసినావు అయితే?
నువ్వు ఇంకా చేయలే, చేయాలి.
కూర చేసినా భోజనం చేస్తావా?
ముందు కూర చేసి
ఉమ్.
అదే
అమ్మా రైట్ డిన్నర్ అండి.
ఉమ్.
నైట్ డిన్నరు డిన్నరు డిన్నర్ అంటే అంది నాకు తెలియదు కదా.
డిన్నర్ అంటే బువ్వ. ఏం బువ్వ పాప? ఏం తిన్నాను?
అయ్యా
తిరణాలు తిరణాలు ఎప్పుడు తిరణాలు అంటుండా?
కాదురా,
ఏ ఒక్కటేపు తిన్నాను. రెండు రోజులు తినాలి.
రేపు ఇంకొక రేపు తిరునాళ్ళు ఉందా? కర్ర ఎందుకు తెచ్చినావు ఇప్పుడు నువ్వు?
నన్ను సింగమ్మ, నన్ను సింగ
సింగం అవుతావు, సింగము. తిరునాళ్ళు ఉంది రేపు రెండు రోజులు.
ఎప్పుడు తిరునాలా?
ఇంకా రెండు రోజులు ఉంది.
రెండు రోజులు ఉందంటే ఆదివారమా?
శనివారము ఆదివారం.
శనివారం నైట్ నుంచే
అంటే ఈస్టర్ పండగ అయిపోయిన వారానికే తిరునాళ్ళు వచ్చేస్తుంది.
పట్టు.
డబ్బులు ఏమో నీ ఇష్టం.
పోవాలనా?
నేను చెప్తా నేను చెప్తా ఖచ్చితంగా బావాలా, ఖచ్చితంగా బావాలా.
డబ్బులు
డబ్బులు లేకపోయినా రావాలా.
డబ్బులు లేకుండా పోయి ఏం చేసేస్తావా?
రా పోయింటే చాలు. ఇంకా రా ఈడదాకా వచ్చిన మీరే కొనేది.
ఊరకు పోయి ఊరికి వస్తావా?
ఆహా అంటే మీ డబ్బులు లేకపోయినా ఓవర్ కట్టము, ఏడాకి వచ్చిందని ఏదో డబ్బులు పెట్టి కొనిస్తాం.
ఊరకు తీసుకుపోయినా వచ్చిండ్రులని తిరునాళ్ళకి పోతే కొనిస్తారంట.
ఇంత దూరం వచ్చి ఏం చేస్తామని కొనిస్తారమ్మా.
తిరునాళ్ళు నువ్వు నిలబడు, కింద నిలబడు, కింద నిలబడు.
ఖచ్చితంగా బావా, నువ్వు రేపు పనికి పోయి డబ్బులు దా. ఇంకొక రేపు పోవా ఖచ్చితంగా.
పనికి పోయి డబ్బులు తిరునాళ్ళకి పోవాలా?
రెండు వేలు ఎత్తకపోయినా చాలు, వెయ్యి రూపాయలకి ఏమి రావు. అందుకు గమ్మున ఇంట్లోనే ఉండొచ్చు.
ఉల్లిగడ్డలు, టమాటకాయలు, పచ్చి కొబ్బరి, రెండు మిరపకాయలు కట్ చేసుకొని.
టమాటకాయలు మిక్సీ పట్టుకోవాలా? టమాటకాయ మిక్సీ పట్టుకోవాలా, పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకొని చేతి కుక్కర్లో ఉడకబెట్టినా కూడా నెట్ వచ్చింది చూడు. రెండు విసిల్లు. ఆవాలు,
ఏంటి అంటే
ఆవాలు,
ఆవాలు, ఇవి
ఉద్దిపప్పు అన్నీ అయిపోయింది.
సో అవన్నీ అయిపోయినాయి.
అయిపోయింది.
ఏమేమి వేసిన ఆవాలు,
ఆవాలు, ఉద్దిపప్పు, మినప్పప్పు, చే మినప్పప్పు, శనగపప్పు.
మనమైతే ఇప్పుడు కోడిగుడ్లు కూర అయితే చేస్తుంది రిప్కా. దాంట్లోకి కావాల్సినవి కోడిగుడ్లు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇదైతే టమాటా పేస్ట్, ఇది వచ్చి కొబ్బరి మిక్సీ పట్టింది. ఇప్పుడైతే తాలింపు అయితే పడుద్ది.
ఇంకా ఆవాలు, ఉద్దిపప్పు వేసి తాలింపు వేసుకున్నాం కదా. ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ, కరివేపాకు కూడా వేసుకున్నాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాము. అవి అంటే తొందరగా మగ్గుతాయి కాబట్టి సాల్ట్ కూడా వేసుకోవాలి. మా ఇంట్లో అయితే ఈరోజు సాయంత్రం టైము, మధ్యాహ్నం ఏమో ఇంకా గుడ్డు బువ్వ అయితే చేసుకొని తిన్నాము పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక. ఇప్పుడు ఇంకా సాయంత్రానికి ఏం లేదు కాబట్టి ఇంకా తొందరగా తొందరగా అయితే చేస్తున్నా కోడిగుడ్లు కూర.
వా, గుడ్డు బాగుంది. గుడ్డు తాగ అమ్మమ్మ. కోకొత్త గుడ్డు అత్త.
ఏం గుడ్డు?
కోకొత్త గుడ్డు. కోకొత్త చూడు. కోడి పెట్టిన గుడ్డు అంట.
కోడి పెట్టిన గుడ్డ ఎవరు అన్నారు? నేను అవి కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను, మళ్ళీ చేతులు పెడుతున్నావు వచ్చి. కోడి పెట్టిన గుడ్డ. ఇంకా తొందరగా అయితే కోడిగుడ్లు కూర చేసి బువ్వకైతే బియ్యం కడిగి పెట్టేస్తాను. ఎందుకంటే ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి, ఇంక ఇల్లు ఊడిసి ఇంకా సాయంత్రం టైం అవుతుంది కదా. ఇంకా ఎండలకి ఇంకా ఇప్పుడు పొద్దుటీది అయితే స్నానం చేసేదానికి లేదు కాబట్టి సాయంత్రం టైంలో పని అంతా అయిపించుకొని ఇంకా స్నానం అయితే చేస్తే ఫ్రెష్గా ఉంటుంది, నిద్ర కూడా బాగా వస్తుంది అనమాట. అందుకని తొందర తొందరగా అయితే చేస్తున్నా. ఎప్పుడైనా మధ్యాహ్నం ఏదన్నా చేసిందంటే ఇంకా అది నైట్కి ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ నైట్ అయితే చేయను. ఈరోజు ఏం లేదు కాబట్టి ఇంకా కోడిగుడ్ల కూర అయితే చేసుకోవాలి.
హాయ్ అండి అందరికీ నమస్తే. రిబ్కా కోడిగుడ్లు కూర చేస్తుంది, చూడండి ఎలా చేస్తుందో. రిబ్కా వచ్చి వెరైటీగా చేస్తుంది.
అబ్బా
అదే యాంచకుండా యాంచకుండా చేస్తుందా,
వెరైటీ లేదు, వేయించుకొని చేసుకుంటారు, వేయించకుండా చేసుకుంటారు కోడిగుడ్లు.
అదే మరి వెరైటీగా చేస్తుందని. అది ఏంచితే ఇంకొక వెరైటీ, యాంచుకొని చేస్తే ఇంకొక వెరైటీ. ఇప్పుడు టమాటా పులుసు అయితే అందులో పోసేసుకుందాం.
ఇంక ఇప్పుడైతే టమాటా పేస్ట్ కూడా వేసినాం కదా, అది బాగా ఉడకాల. తొందరగా ఉడకాలంటే కొద్దిగా ఉప్పు పసుపు వేస్తే వేసుకోవాలి. అంటే తర్వాత మళ్ళీ సాలకపోతే వేసుకోవచ్చు, ఎందుకంటే ఇందాక ఎర్రగడ్డలు ఫ్రై అయ్యేదానికైతే కొద్దిగా సాల్ట్ వేసిన, ఇప్పుడు టమాటాలు మగ్గేదానికైతే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా పసుపు, ఇంకా ఉప్పు పసుపు అయితే వేస్తున్నాం కదా, కారం కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా కారం వేసినాక కొంచెం ఉడికినాక కోడిగుడ్డు అయితే వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే మనకి కోడిగుడ్లు కూరకైతే మెయిన్ కోడిగుడ్లు అయితే వేసుకోవాలి కదా. ఉప్పు కారం అంతా బాగా దాంట్లో ఉడికిందనమాట. కొద్దిగా అట్లా ఘాట్లు పెట్టుకుంటే మనకు ఆ పులుసు కూడా జనంలోకి వెళ్ళిపోయిందంటే బాగుంటుంది, చప్పగా లేకుండా ఉంటుంది.
చూపి. ఇంకా పచ్చి కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు కొబ్బరి వేసుకొని తినాలంటే ఇష్టం లేని వాళ్ళు మామూలుగా ఇలాగనే చేసుకొని కూడా తినొచ్చు. కొద్దిగా బాగా మసాలా అంతా అయితే అంటే టమాటా పేస్ట్ అంతా ఉప్పు కారం అంతా గుడ్డుకి పట్టేలాగా కొంచెము వెయిట్ చేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనిచ్చినామంటే ఇంకా మనకి కరెక్ట్గా ఉంటుంది. అట్నే కూడా తినొచ్చు. లేదంటే కొంచెం మసాలా ఇష్టపడే వాళ్ళు అయితే పచ్చి కొబ్బరి బాగా మిక్సీలో వేసుకొని వేసుకొని కొద్దిగా చికెన్ మసాలా ధనియాల పొడిగా వేసుకుంటే కోడిగుడ్ల కూర అయితే రెడీ అనమాట. నేను పచ్చి కొబ్బరి వేస్తున్నాను కాబట్టి కొంచెం అలా ఉడికినిచ్చినాక పచ్చి కొబ్బరి అయితే వేసుకోండి. ఇంకొక ఐదు నిమిషాలు మనకు అలా ఉడికిందంటే ఇంకా పచ్చి కొబ్బరి చికెన్ మసాలా మా ధనియాల పొడి అయితే వేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చే ఆఫ్ చేసేసుకుందాం. వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే మనకి ఇంకా పచ్చి కొబ్బరి అయితే మిక్సీ వేసుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా పొడి కూడా వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. కోడిగుడ్లు కూర చేసినప్పుడు కొంచెమైనా నేను చికెన్ మసాలా పొడి ధనియాల పొడి అయితే వేస్తాను. మనకి టమాటాలు మిక్సీ వేసుకున్నాం కదా గ్రేవీ మాదిరిగా, మనకి కూర అయితే ఇంక ఇలా వచ్చింది అనమాట. అన్నం లేకి చాలా బాగుంటుంది, చపాతీల లేక కూడా చాలా ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా లాస్ట్గా అయితే కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము.
ఇంకా ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయిందా లేదా ఇప్పుడే చూసుకొని వేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసినామంటే మనకి కూర రెడీ అయినట్టే. మా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మా మీకు చీ మాకైతే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక లైక్ మట్టం చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు చూస్తుంటారు కానీ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. ఇంకా కూర కూడా రెడీ అయిపోయింది. మాటలలోనైతే గ్యాస్ ఆఫ్ చేసి గ్యాస్ ఆఫ్ చేసి మూత అయితే పెట్టుకున్నాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. నేను చేసిన కూర ఎలా ఉందో అంటే అందరికీ తెలుసు, నేను నేను చేసే పద్ధతిలో అయితే నేను చేసినాను కాబట్టి కూర చూసి ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ అయితే చూసి మళ్ళీ చెప్తాను అనమాట. ఇప్పుడైతే కొంచెం అన్నం వేసుకొని కూర అయితే చేశాను కదా, వేసుకొని తిని చూసి టేస్ట్ అయితే చెప్తాను.
సో గాయస్, ఇప్పుడైతే రిబ్కా వచ్చేసి ఆ చారు ఎలా ఉందో టేస్ట్ అయితే చూసి చెప్పద్ది. బాగుంటుందండి, చాలా సింపుల్గానే. టమాటా ఉల్లిపాయ
కోడిగుడ్డు
కోళ్ళు కూడా కూర, కానీ టమాటా ఉల్లిపాయ పేస్ట్ చేసేసింది. టమాటా మిక్సీ పట్టి పులుసు వేసుకుంటే దాని టేస్టే వేరే.
కూర అయితే చాలా సూపర్గా వచ్చింది అనమాట. ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసినా దాంట్లో కొంచెం చికెన్ మసాలా, ధనియాల పొడి వేసినా కదా, కూర అయితే చాలా సూపర్ టేస్ట్గా అయితే చాలా బాగుందన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి. ట్రై చేసిండ్రంటే ఇంక ఎలా ఉందో మాకైతే చెప్పండి. కూర బాగుంది, చాలా బాగుంది. తింటావా? బాగుందా? బాగుంది కూర.
చాలా టేస్ట్గా ఉంది. ఇంకా గుడ్డు వేసుకొని తింటే చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు కాదు.
గుడ్డు ఆయనకి కావాలా?
దీంట్లో వచ్చేసి ఆ మసాలా, ఆ కొబ్బరి మంచి టేస్ట్ అనిపిస్తుంది. మసాలాలు అది గరం మసాలా
ధనియాల పొడి, చికెన్ మసాలా.
సో అండి, మా వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న కామెంట్ చేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇలాంటి వీడియోలతో నెక్స్ట్ వీడియోలు చాలా చాలా వస్తుంటాయి. ఓకే.
ఇంక సా సాయంత్రం అయింది కదా, ఇంకా కూర అయితే చేసిన. ఇంకా సామాన్ కొంచెం ఉన్నాయి, సామాన్ అయితే కడిగి ఇప్పుడే సామాన్ కూడా కడిగేసి ఇక్కడ పెట్టినాను అనమాట. ఇంకా బోకి బియ్యం అయితే కడిగి పెట్టిన, కూర అయితే చేశాను కదా, కూర అయింది. ఇంకా బోక కూడా బియ్యం అయితే ఇప్పుడే కడిగి పెట్టి సామాన్ కడిగిన. ఇవన్నీ కొంచెము నీళ్ళు కానీ ఒకటారిని అంటే ఇంకా సామాను కబోర్డ్లలో వేసుకుంటాను. మా వీడియో నచ్చిందంటే ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.